పక్కదోవ పట్టదనమాట. మన దృష్టిని పక్కదోవ పట్టకుండా మనం చేసే పని మీదనే, మనం చేసే క్రియ మీదనే మన దృష్టిని కేంద్రీకరిస్తాం. అందుకే కళ్ళు మూసుకొని చేయాలి. ఓకేనా? సో తర్వాత మనం ఏం చేయాలంటే మన వీపు భాగాన్ని ముందు భాగానికి వంచి కుడి చేయి కానీ ఎడమ చేయి కానీ ఈ రెండు చేతుల మణికట్టు ఉన్నాయి కదా, ఈ రెండు చేతుల మణికట్టును ఇలా లాక్ చేసేయాలి వెనకలా. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఇలా నిటూరుగా ఉంచేసి ఇలా లాక్ చేసేసి ఇలా ముందు భాగానికి ఉంచడము చేయాలి. అలా చేసేటప్పుడు ఏమవుతుందంటే శ్వాసను నిదానంగా నెమ్మదిగా బయటికి వదులుతూ మన తలను కానీ నుదురును కానీ నేలకు తాకుతూ చేయాలి. ఇలాగా 2-3 సార్లు కనుక ఈ ఆసనం కనుక చేస్తే మన జీర్ణ వ్యవస్థకు కానీ మలబద్ధకానికి కానీ మంచి ప్రయోజనం వచ్చినట్టు ఉంటుంది. ఓకేనా? అయితే ఈ రోజు చేస్తేనే వెంటనే ఇవన్నీ ప్రయోజనాలు రావు. ప్రతిరోజు మనము తెలుసుకున్న దాన్ని ఇంటికి వెళ్ళి ప్రతిరోజు కనుక సాధన చేస్తే ఖచ్చితంగా దీనివల్ల ఫలితాలు ఉంటాయి, ప్రయోజనాలు ఉంటాయి. చేద్దామా? ఏ ముద్ర? యోగా ముద్ర. ఓకేనా?